Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో లైవ్ ఎపిసోడ్ చూసుకున్నట్లుగా అయితే ఇక్కడ ఇమానియల్, కళ్యాణ్ వీళ్ళిద్దరూ కూర్చొని ఉంటూ మాట్లాడుతూ ఉంటే ఇంకా అంతలోని తనుజ కూడా వచ్చి అక్కడ కూర్చుని మాట్లాడుతూ ఉంటుంది. అయితే అక్కడ పాల ప్యాకెట్ల కోసం అయితే కొంచెం డిస్కషన్ వస్తుంది. అయితే అక్కడ పాల ప్యాకెట్ల కోసం అయితే కళ్యాణ్ అయితే అడుగుతూ ఉంటాడు, అక్కడే ఉన్నాయి కదా ఆ పాల ప్యాకెట్లు అని అంటే ఆ మాటలకి తనుజ అయితే కళ్యాణ్ మీద చాలా సీరియస్ అవ్వడం జరుగుతుంది ఇక్కడ లైవ్లోని. అసలు నీకెందుకు కదా అవి పాల ప్యాకెట్ల కోసం నువ్వెందుకు అన్నిసార్లు అడుగుతున్నావు ఆ పాల ప్యాకెట్ల కోసం అంటూ ఇక చాలా సీరియస్గా మాట్లాడుతుంది కళ్యాణ్తో తనుజ. అలాగే మరొక వైపు ఇక్కడ దివ్య అయితే సుమన్తో ఈ విధంగా అంటది, ఏంటో నా మీద అందరూ టార్గెట్ చేస్తారు ఈసారి నామినేషన్లో అంటూ. అలాగే మరొక వైపు కిచెన్లో అయితే దివ్య కుక్ చేస్తూ ఉంటుంది. సుమన్ శెట్టి అలాగే నిఖిల్ వీళ్ళందరూ కూడా దివ్యకు సహాయం చేస్తూ ఉంటారు. అలాగే మధ్యాహ్నం ఏం వండాలి, ఏం బాగున్నదా వంటలు అంటూ ఈ విధంగా అయితే కిచెన్లో అయితే ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటున్నారు. ఇంకా అలాగే మరొక వైపు బన్నీ గారు అయితే అటు ఇటు తిరుగుతూ ఉంటున్నారు, అవి ఎవరు ఏం చేస్తున్నారు అంటూ వాళ్ళ వైపు చూస్తూ. ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు కంటెస్టెంట్స్ అందరూ కూడా నామినేషన్ ప్రక్రియ అయిన తర్వాత.